హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఒక ఫ్రెండ్ అయితే నాకు కామెంట్ పెట్టినారు, అన్న పళ్ళు కదిలితే ఏం చెయ్యాలన్నా అనేసి కామెంట్ పెట్టినారు. చాలా సింపుల్ చిట్కా చెప్తున్నా. ఈ వీడియో అతనికనే కాకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్ చిట్కా, అసలు ఖర్చు లేని పని అనమాట. ఓకేనా? మీరు మార్కెట్లో కానీ లేదంటే గానుకలో కానీ పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే స్వచ్ఛమైన నువ్వుల నూనె పట్టుకుని వచ్చేసి మీరు ప్రతిరోజు ఒక బుక్కడు నోట్లోని ఎంత పడితే అంత బుక్కుడు నోట్లో పెట్టేసి అనేసి ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు పుక్కిలించండి. పుక్కిలించిన తర్వాత బయట పడేయండి. ఎందుకు బయట పడేయండి అని అంటున్నానంటే అది మింగితే చాలా బలమే, కానీ ఎందుకు బయట పడే అన్నానంటే దంతాల్లో చిన్న చిన్న క్రిములు ఉంటాయి కదా, అందుకే అనమాట. ఫస్ట్ టైం ఏంటంటే పుక్కిలించి బయట పడేసిన తర్వాత ఒక పిడికుడు నువ్వులు, నువ్వుల నూనె కాదు, పిడికుడు నువ్వులు పట్టుకొని నోట్లో పెట్టుకొని ఇచ్చేసుకొని తినేసి మింగేయండి. ఇలాగా మీరు ప్రతిరోజు కానీ చేస్తే కదిలిన పళ్ళు కూడా చాలా బలంగా, స్ట్రాంగ్గా, గట్టిగా తయారవుతాయి. ఇది నేను ఎటువంటి ఫేక్ అయితే చెప్పను, నేను నిజమే చెప్తున్నా. నువ్వుల నూనెకి అంత తక్కువ అంచనా మాత్రం వేయకండి. ఎందుకంటే పుట్టే పిల్లలకు కూడా నువ్వుల నూనెతోనే మర్దన చేసుకొని పిల్లలకి ఎండలోనే ఎలా కాస్తున్నారు. ఎందుకు? దేహం బలపడడానికి. ఇంక ఇదేనే కాదు, ఎముకలు కూడా చాలా బలపడడానికి నువ్వుల నూనె అంత మంచి బలమైన పోషకాలు ఉన్నాయి. చాలామందికి తెలియదు, తెలియని వాళ్ళకి ఎప్పుడు కూడా అది కొత్తగానే కనిపించవచ్చు, ఓవర్గా కనిపించవచ్చు. దయచేసి ఈ మంచి రిజల్ట్ వచ్చిన ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే కొంతమంది ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా బయటికి చెప్పుకోలేరు, కానీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోరని అనుకో, అవసరానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ నుండి ఆశించింది ఒకే ఒకటి, మీ చల్లని చేత్తో ఒక లైకు, కామెంటు, సబ్స్క్రైబ్. ఇదే మీరు నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అని హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కాకపోతే నాకు ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. అందుకోసమే మీరు అంత ప్రేమతో కామెంట్ పెట్టినా కూడా నీరు కడుతూ మరీ మీకోసం వీడియో చేసి పెడుతున్నా. ఎందుకంటే అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను ఎప్పుడో. మరి నా ఛానల్ కూడా బాగుండాలని మీరు అనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.